నమస్తే, welcome to Uday News. Prakasam జిల్లా కంభం పట్టణంలో ఇళ్ల స్థలాలపై తీవ్ర వివాదం నెలకొంది. ఇప్పటికే ఒకసారి రిజిస్టర్ అయిన ఈ ఆస్తులను మరోసారి వేరే వ్యక్తుల పేర్లతో అక్రమంగా ద్వంద్వ రిజిస్ట్రేషన్ చేసి బాధితులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తెలియవచ్చింది. కంభం పట్టణానికి చెందిన షేక్ యూసఫ్, షేక్ ఫిరోజ్, షేక్ నూర్జహాన్ అనే వ్యక్తులకు చెందిన ఇండ్ల స్థలాలను అదే పట్టణానికి చెందిన షేక్ లతీఫ్, షేక్ హసీనా, షేక్ ఖాదర్ వలీ అనే వ్యక్తులు అవినీతి అధికారుల సహకారంతో బాధితులకు చెందిన ఇండ్ల స్థలాలను ద్వంద్వ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. విషయం తెలుసుకున్న బాధితులు వారిని ప్రశ్నించగా దిక్కు ఉన్న చోట చెప్పుకోండి అంటూ ఈ విషయాన్ని బయట పెడితే చంపేస్తామని ద్వంద్వ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు బయట పెడుతున్నారని బాధితులు తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు ఇది సివిల్ కేసు, కోర్టులో తేల్చుకోండి అంటూ నిర్లక్ష్యం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ స్థలాలపై పూర్తి హక్కులున్నప్పటికీ కంభం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కాకుండా గుంటూరు జిల్లాలోని మార్టూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి అధికారుల సహకారంతో అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందని బాధితులు పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తక్షణం జోక్యం చేసుకుని అక్రమ ద్వంద్వ రిజిస్ట్రేషన్లపై విచారణ జరిపించాలని, అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరుతున్నారు. అవినీతి కారణంగా ప్రజలు తమ ఇళ్ల స్థలాలపై హక్కులు కోల్పోతున్నారు. ఇలాంటి పరిస్థితులు కొనసాగితే సాధారణ ప్రజలకు న్యాయం జరగదన్నారు.
ఖమ్మంలో కాగితాలగూడెం, డోర్ నెంబర్ వచ్చేసి 7-132. మా డాడీ మాకు వచ్చేసి 2025లో నాకు 2.5 సెంట్లు నాకు రాసిచ్చారు. ఇదే రిజిస్ట్రేషన్ పోయి మా డాడీ వాళ్ళ పెద్దనాన్న కొడుకు మాటూరు పోయి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆడిపోయి అడిగినా కూడా వాళ్ళు రెస్పాన్స్ కూడా సరిగా కాలేదు. కలెక్టర్తో చెప్పుకున్నామంటే చెప్పుకోండి ఏమైద్ది అన్నారు. పన్నులు మార్చేశారు. పన్నులు మార్చినా కూడా నేను సెక్రటరీ పోయి మాట్లాడా. ఖమ్మం సెక్రటరీ నుంచి పోయి మాట్లాడితే ఏమన్నా వాళ్ళు ఏదో ఇచ్చారు, నేను ఏదో చేశానని చేసి చెప్తున్నారు. మొత్తం చేసినంత బ్రహ్మమాతను ఆయన సెక్రటరీ పన్ను తెలియకుండా మార్చేశారు. అతను మాట్లాడితే రెస్పాన్స్ కూడా సరిగా కావటం లేదు. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.
మా సొంత ఆస్తి, నా సొంత ఆస్తి మాకు తెలియకుండా మాకు పోయి మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకు ఖాదర్వల్లి, ఆయన భార్య హసీనాబి రిజిస్టర్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళకి రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోతే వాళ్ళు ఇష్టాచారంగా మాట్లాడారు మాకు.
నాకు పిలిచి 30 లక్షలు ఇవ్వండి, లేకపోతే ఆ ఇల్లు మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించండి అడిగారు. నేను దేనికి ఒప్పుకోలేదు. లేకపోతే నీ భర్తని చంపించేస్తాను అని అన్నారు. నా వల్ల కాదు, నాకు తెలియదు అని చెప్పి నేను గమ్మున ఉన్నందున నా ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. నేను ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి అర్థం కావట్లేదు. నేను అక్కడ మాక్టూర్కి వెళ్ళి అడిగాను, మా ఇల్లు ఎట్లా రాస్తారు మీరు అని. వాళ్ళు ఏం చెప్పట్లేదు. అందువల్ల నేను ఇప్పుడు అందరికీ తెలియాలని నేను ఇట్లా బయటకు వచ్చాను. నాకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయమని కోరుతున్నాను. నాకు ప్రాణహాని ఉంది. నేను చూపిస్తున్న ఫోటోలో ఉన్న మనుషులు హసీనా, లతీఫు, ఖాదర్ వలీ, అసీం, వీళ్ళు నలుగురు కలిసి నా మీద, నా భర్త మీద కుట్ర పన్నుతున్నారు. నా ఫ్యామిలీ మొత్తానికి ఈ విషయం బయటికి చెప్పినా, ఎవరికి తెలిసినా మిమ్మల్ని అందరికీ చంపించేస్తాను. గవర్నమెంట్ మా చేతిలో ఉంది, మీరు ఎవ్వరికి చెప్పినా మీకు ఎవ్వరు ఏం సహాయం చేయరు అని అంటున్నారు. న్యాయం అనేది లేదా? ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాళ్ళదేనా న్యాయము? పేదవాళ్ళకి చచ్చిపోవాలన్నా? ఇదే మీ తీర్పు అయితే నేను నా భర్త చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.